Hi hello welcome back to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పండగ అంటేనే మనకు గుర్తు వచ్చేది ఉగాది పచ్చడి కదండి. ఉగాది పచ్చడి కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఇది ఒక ఆరోగ్యదాయనిగా పురాణాలు చెప్తున్నాయి. మరి ఈరోజు ఆరు రుచుల మి మిళితంగా తయారయ్యే ఆరోగ్యకరమైన ఉగాది పచ్చడి ఎలా చేశానో చూసేసేయండి. మొదటిది పులుపు అండి. ముందు ఒక బౌల్ తీసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని బాగా కడిగేసి ఒక కప్పు దాకా వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. చింతపండులో మానసిక ఒత్తిడిని దూరం చేసే గుణాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. అదే కాదండి, మామిడి పండు ముక్కలతో తీసుకుంటే జీర్ణశక్తి పెరుగుతుంది. నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి ఆ రసాన్ని బౌల్లో పోసుకోవాలి. రెండవది తీపి అండి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా బెల్లాన్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని స్ట్రెయినర్తో వడగట్టుకోవాలి. బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది. మూడవది చేదు అండి. వేప పువ్వులో చేదు, ఒగరు రెండు కలగలిగిన రుచులు ఉంటాయి. వేప పువ్వుని ముందు రోజే తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. నీళ్ళన్నీ కూడా వాచిపోయి డ్రైగా అయిపోయేదాకా అప్పుడు వేప పూతని మాత్రమే కాడలు లేకుండా తీసుకొని ఆ పూతని ఈ పచ్చడిలోకి వాడుకోవాలి. వేప పువ్వులో అయితే వ్యాధి నిరోధక శక్తి చాలా ఉంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా వేప పువ్వుని తీసుకొని ఈ పచ్చడిలోకి కలిపేసుకోండి. నాలుగవది కారం అండి. కారం వచ్చేసి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని పచ్చడిలోకి కలిపేసుకోండి. ఐదవది ఉప్పు అండి. ఉప్పు రుచి కోసం తీసుకుంటాము. ఈ వేసవి కాలంలో మన శరీరంలో ఎండకు చెమట రూపంలో పోయే సోడియంను రిప్లేస్ చేసుకుంటుంది. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. ఆరవ రుచి ఒగరు. దీనికోసం మామిడికాయ పిందెల్ని వాడుకోవాలి. ఈ కాలంలో దొరికే మామిడికాయలో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. మామిడికాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ పచ్చడిలోకి కలిపేసుకోండి. ఇలా అన్నీ కలుపుకుంటేనే షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రుచుల్లాగానే మన జీవితంలో ఆనందం, దుఃఖం, కోపం, సంతోషం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. ఇదేనండి ఉగాది పచ్చడి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే నొక్కండి.